హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్ని కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక పిల్లల ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి అనమాట. అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెక్షన్ స్టార్ట్ అవ్వడానికి వీళ్ళకి ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఉంటుంది. మార్చి ఫిఫ్టీన్త్కి ఎగ్జామ్స్ అయిపోయినాయి. మళ్ళీ ఏప్రిల్ ఫోర్త్ వరకు హాలిడేస్ అనమాట. ఈ మధ్యలో హాలిడేస్కి మేము టూర్ వెళ్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. ముందుగానే ప్లాన్ చేసుకున్నాము. ఎప్పుడు జనవరి ఫిబ్రవరి ఆ టైంలోనే ప్లాన్ ప్లాన్ చేసుకుంటాం అనమాట. అంటే ఒక వన్ మంత్ ముందే, ఎందుకంటే అన్నీ తెలుసు కదా మీ అందరికి కూడాను. అక్కడ హోటల్ బుక్ చేయాలన్నా, ట్రైన్ టికెట్స్, ఫ్లైట్ టికెట్స్ ఏదైనా బుక్ చేయాలంటే కొంచెం గ్యాప్ అయితే మనకి ఉండాలి. ఆ గ్యాప్ లేకుండా ఉన్నట్లయితే కనుక మనకి ఎక్కువ కాస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ముందుగా ప్లాన్ చేసుకున్నట్లయితే మనం ఏమైతే బడ్జెట్ అనుకుంటున్నామో ఆ బడ్జెట్లో వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి ముందుగానే మేము ప్లాన్ చేసుకున్నాము. అంటే మేమేమనుకున్నామంటే ఎవ్రీ ఇయర్ ఒక trip వేయాలి, మనకి దగ్గరలో కాకుండా దూరంగా ఏదైనా ఫోర్ ఫైవ్ డేస్ అలా trip వేయాలి అనేసి అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఎవ్రీ ఇయర్ ఒక trip అయితే వేస్తూ ఉంటాము. అంటే మాకు వచ్చే బడ్జెట్లోనే మేము ప్లాన్ చేసుకొని వేసుకుంటూ ఉంటాం అనమాట. కొంతవరకు అమౌంట్ ఆయన ఏం చేస్తారంటే కొంత అమౌంట్ అయితే మంత్లీ మంత్లీ పక్కన పెడతారు. ఈ trip కి ఇంతవరకు అవ్వచ్చు అన్నట్టుగా ముందుగా ప్లాన్ చేసుకుంటాం కాబట్టి అలా పక్కన పెడుతూ ఉంటారు. ఆ బడ్జెట్లోనే మేము ప్లాన్ చేసుకొని అక్కడ హోటల్స్ అన్నా ట్రావెలింగ్ అయినా ఏదైనా సరే ఆ బడ్జెట్లో అయిపోయేలా చూసుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ విధమైన ప్లానింగ్ అయితే మేము పెళ్ళైన కొత్తలోనే చేసుకున్నాము. కాకపోతే పెళ్ళైన వెంటనే మళ్ళీ పిల్లలు పిల్లలు చిన్నవాళ్ళు అవ్వడం వల్ల ఎటు వెళ్ళలేకపోయాము. ఇంకా ఈ ప్లానింగ్ అనేది అయితే ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే నీతికాకి త్రీ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయిందనమాట. తనకి త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు కేరళ వెళ్ళాము ఫస్ట్ trip. అప్పుడైతే కేరళలో అయితే ఎక్కువ డేస్ ఉన్నాము. ఇంచుమించు మేము టెన్ డేస్ మేము trip వేసాము కేరళలో. అప్పుడు పాప అయితే త్రీ ఇయర్స్, కానీ చాలా భయపడ్డాము, త్రీ ఇయర్స్ పాపను తీసుకొని వెళ్తున్నాము, తను సపోర్ట్ చేస్తుందా లేదా అని చెప్పేసి. కానీ చాలా చక్కగా సపోర్ట్ చేసింది. ఇంకా అప్పటి నుంచి మేము డిసైడ్ అయ్యామన్నమాట, ఓకే పిల్లలు సపోర్ట్ చేస్తున్నారు మనం వెళ్ళొచ్చు అని చెప్పేసి. అప్పుడు కేరళ వెళ్ళినప్పుడైతే అమ్మను కూడా తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే నీతికాకి అమ్మ దగ్గర బాగా అలవాటు అనమాట. తను అమ్మ దగ్గరే ఉండేది, చాలా ఎక్కువ అలవాటు. అమ్మ లేకుండా ఉంటుందో ఉండదో అని చెప్పేసి అమ్మను కూడా తీసుకొని వెళ్ళాము. అప్పుడు అసలు చాలా సపోర్ట్ చేస్తుంది, అసలు చేస్తుంది అనుకోలేదు. చాలా అసలు అక్కడ ఫుడ్ కూడా మన ఫుడ్ కూడా దొరకడం కూడా కొంచెం కష్టమే. మన సౌత్ ఇండియనే కానీ అక్కడ ఫుడ్ మన ఫుడ్ చాలా డిఫరెన్సు. కానీ అన్నిటికీ చక్కగా తనైతే సపోర్ట్ చేసింది. ఇంక అప్పటి నుంచి అయితే మేము ఫిక్స్ అయిపోయాం, ఓకే మన పిల్లలు సపోర్ట్ చేస్తారు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అన్నదైతే డిసైడ్ అయ్యాము. ఇంక అప్పటి నుంచి అలా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట ఇప్పటి వరకును. ఇంకా ఫ్యూచర్లో చూడాలి అన్నీ ఎలా ఉంటాయో అనేసి. ఇంక ఈ ఇయర్లో అయితే మాత్రం kasmir trip అనమాట. ఇంకా పా పిల్లలు ఎప్పటి నుంచో స్నో చూడాలి అంటున్నారనమాట. అందుకని చెప్పేసి kasmir అనేది ఫిక్స్ చేసాము.
ఇప్పటి వరకు వేరే వేరే ప్లేసెస్ చేసినా సరే ఇంకా పిల్లలు ఈసారి అయితే మాత్రం అమ్మ మాకు స్నో చూడాలి, స్నోమ్యాన్ చేయాలి ఇలా చెప్పారు. ఇంకా అందుకని వాళ్ళ డాడీ వచ్చేసి kasmir అయితే ప్లాన్ చేశారు. ఇంకా దానికోసమే లగేజ్ అనేది సర్దుతున్నాము. అక్కడ వెదర్ కూడా చాలా కూల్గా ఉంటుంది కదా, ఈ అంతా ఈ వింటర్ వేర్ పెట్టుకోవడం వల్ల చాలా ఎక్కువ బ్యాగ్స్ అయిపోయాయి అనమాట. ఎవరి బ్యాగ్స్ వాళ్ళకి సర్దేసి ఫైనల్గా నా బ్యాగ్ అయితే సర్దుతున్నాను. చూసారు కదా ఇక్కడ packing అనేది ఎలా చేస్తున్నానో, అంటే మనకి తీసుకునేటానికి కూడా వీలుగా ఉండేలాగా చేస్తున్నాను అనమాట. ఒకటి తీసుకుంటే మళ్ళీ అన్నీ బయటకు వచ్చే విధంగా కాకుండా ఏదైతే తీస్తున్నామో అదే వచ్చేలాగైతే చేస్తున్నాను. అక్కడ మాకు వచ్చేసి five days trip, six nights అనమాట. దానికి తగ్గట్టుగా బట్టలన్నీ పెడుతున్నాను. పిల్లలకైతే అన్నీ కొంచెం ఎక్కువగానే పట్టుకుంటాను, చెప్పలేం కదా వాళ్ళకి బట్టల పైన ఏం పోసుకున్నా చేసినా అని చెప్పేసి. వాళ్ళకైతే ఫైవ్ డేస్ కన్నా దానికి నేను టెన్ డేస్లా పట్టుకుంటాను, డబలే పట్టుకుంటాను. వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే డబలే పట్టుకుంటాను. ట్రావెలింగ్ చేసేటప్పుడు కూడా అప్పుడప్పుడు ఏమైనా పాటు చేసినా వాళ్ళకి చిరాకు అనిపించినా సరే మార్చేస్తూ ఉంటాను అనమాట. నేనైతే ఆ trip కి తగ్గట్టు నేను కొన్ని పెట్టుకున్నాను. ఆయన బ్యాగ్ అయితే ఆయనే pac చేసుకుంటారు ఎప్పుడు కూడా. నాకంటూ బర్డెన్ అలా ఏమి ఉండదనమాట. ఆయన వరకు ఏం కావాలో అన్నీ ఆయనే చూసుకుంటూ ఉంటారు. నేనేంటంటే నా వరకు పిల్లల వరకు ఏమైతే అవసరం ఉందో అవన్నీ నేనే చూసుకుంటూ ఉంటాను. ఇంకా ఆయన బాకీ ఆయన బ్యాగ్ ఇంకా బాకీ ఉంది మా pac చేయడానికి. మా ముగ్గురు అయితే ముందుగా టూ డేస్ ముందే నేనైతే pac చేసేసాను. ఇంకా ఏమైనా అవసరం ఉంటే పెట్టుకోవడానికి గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇవి వచ్చేసి మొబైల్ కవర్లు. లాస్ట్ ఇయర్ గోవా వెళ్ళినప్పుడు స్కూబా డ్రైవ్ చేసినప్పుడు కావాలని చెప్పేసి తీసుకున్నా. ఒకవేళ ఏమో స్నో దగ్గర కూడా ఏమైనా యూస్ అవుతాయేమో అని చెప్పేసి ఆ బ్యాగ్స్ కూడా పట్టేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కూడా స్లింగ్ బ్యాగే తీసుకున్నానండి, ఎందుకంటే ఎక్కువ వాకింగ్ ఉంటుంది, పిల్లలు ఉన్నారు కాబట్టి నాకు స్లింగ్ బ్యాగ్ అయితే కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే అది తీసుకున్నాను. దీన్ని అంటే రెండు విధాలుగా కూడా వాడుకోవచ్చు, హ్యాండ్ బ్యాగ్ కింద వాడుకోవచ్చు, స్లింగ్ కింద వాడుకోవచ్చు. నేనైతే ఈసారి స్లింగ్ వాడదామని చెప్పేసి బెల్ట్ కూడా పక్కన పెట్టాను. అంటే నేను ఈ బ్యాగ్లో అసలు హ్యాండ్ బ్యాగ్లో ఏమేమి క్యారీ చేస్తున్నాను అన్నది చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఒక చిన్న బాక్స్లో మాకు ఎక్కువగా కాకుండా లైట్గా ఏమైతే యూజ్ అవుతాయో అవి పెట్టుకున్నా. కొన్ని క్లిప్స్ అని, రబ్బర్ బ్యాండ్స్, పిన్లు ఇలాంటివి పెట్టుకున్నాను. కాంపాక్ట్ పౌడర్ అయితే పట్టుకున్నాను. వెట్ టిష్యూస్ పెట్టుకున్నాను అనమాట. వెట్ టిష్యూస్ అయితే మాత్రం చాలా యూజ్ అవుతాయండి నిజంగా. అంటే మనం ఎక్కువగా స్ట్రైన్ అప్ అయినప్పుడు జస్ట్ ఒక టిష్యూతో ఫేస్ కానీ క్లియర్ చేసుకుంటే చాలా ఫ్రెష్ ఉంటుంది. అంటే మా మనం వాటర్తో కడుక్కుంటే ఎంత ఫ్రెష్నెస్ ఉంటుందో అంత ఫ్రెష్నెస్ ఉంటుందన్నమాట ఈ టిష్యూస్తో. అదైతే కన్ఫామ్గా అయితే నా హ్యాండ్ బ్యాగ్లో ఒకటి ఉంటుంది, అది కూడా పెట్టుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా హ్యాండ్ బ్యాగ్లోనే పెట్టేసుకుంటున్నాను, మరీ ఎక్కువగా పెట్టకుండా. ఇంక ఇవన్నీ packing చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఒక టూ డేస్ ముందే చేసేసానులేండి, ఇంకా అవసరం పడితే ఏమైనా పెట్టాలి కదా అని చెప్పేసి ఇంకా టూ డేస్ ముందు నుంచే ఈ packing అనేది స్టార్ట్ చేశాను. shopping అయితే ముందు నుంచే చేసేసాను. ఇంకా కొన్ని shopping అయితే ఉంది, అవైతే ఇంకా ఈయన వచ్చాక చేద్దామని చెప్పేసి వదిలేశాను. అవైతే మాత్రం ఇవాళ అయితే వెళ్ళాలి ఆ shopping కి. అది కూడా ఏం కొన్నానో ఏంటో అని చెప్పేసి వీడియో చివరిలో అయితే చూపిస్తాను. మీ వీడియోని అయితే మిస్ కాకుండా చివరి వరకు చూడండి.
ఇంకా లగేజ్ మొత్తం అయితే packing అయిపోయిందండి. ఇంకా ఈవినింగ్ ఇది నేను వచ్చేసి shopping కూడా వెళ్ళాలి, అందుకని చెప్పేసి కొంచెం అయితే మస్క్ మెలాన్ జ్యూస్ చేస్తున్నాను. కొంచెం జ్యూస్ తాగేసి వెళ్దాము అని చెప్పేసి, ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి, అందుకని చెప్పేసి కొంచెం చల్లగా జ్యూస్ తాగేసి వెళ్దామని చెప్పేసి మస్క్ మెలాన్ జ్యూస్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను చూపించాలనుకున్నది ఏంటంటే కటింగ్ చూపిస్తున్నాను. ఎప్పుడు నేను కటింగ్ వేరేగా చేస్తాను కదా, ఈసారి అయితే ఇలా చేశాను. ఆఫ్ చేసేసుకొని ఇలాగ లోతు ఉన్న గరిటెతో చక్కగా వస్తుందండి. చాలా ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను ఇది. ఎప్పుడైతే నేను ముక్కలుగా కట్ చేసేసి చాక్తో తీస్తూ ఉంటాను, ఈసారి అయితే ఇలా కట్ చేశాను. చాలా నీట్గా వచ్చేసింది, చాలా బాగుంది కూడా, అందుకే ఈ ఐడియా చూపిస్తున్నాను. ఇంకా అలా తీసేసుకున్న తర్వాత కొంచెం పటికి బెల్లం పౌడరు, ఆ పౌడర్ పౌడరు పాలు పాలు పోసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే, మిల్క్ షేక్ లాగా రెడీ అయిపోతుంది. ఇది నేను చాలాసార్లు చూపించాను, కాకపోతే ఈ కటింగ్ కోసం అని చూపించాను అనమాట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చూసారు కదా అక్కడ వెన్న ఎలా వచ్చేసిందో. ఎప్పుడు చాలాసార్లు చేస్తూ ఉంటాను ఇలా మిల్క్ షేక్స్, కానీ ఎప్పుడు నాకు ఇలా వెన్న రాలేదు. ఫస్ట్ టైం మరి వచ్చింది, అది ఎందుకు అన్నది తెలియదు అనమాట. ఇక్కడ వచ్చేసి సబ్జా గింజలు, ఇది ఐస్ క్రీము పాట్లో తీసుకున్నాను వడిలాల వాడిది. ఆ పాట్ నచ్చి పాడేయకుండా చక్కగా ఉంచాను. ఇంక సమ్మర్ కదా, అందులో ఇలా సియా సీడ్స్ అవన్నీ నానేద్దామని చెప్పేసి ఉంచాను అనమాట. నానపెట్టుకొని ఉంచుతున్నాను అలాగా. ఇంకా నేను పాప ఆయనకైతే మూడు గ్లాసులు చేసుకున్నాము. వీడికి వచ్చేసి నాకు జ్యూస్ వద్దు, నాకు వేడిగా పాలు కావాలి అని చెప్పేసి అన్నాడనమాట. మా పిల్లలు పాలు అడిగారంటే చాలా గ్రేట్, నాకు ఆ రోజు అదే అనిపించింది, అదేంటో నువ్వు పాలు అడిగావని చెప్పేసి. ఏమోనమ్మా ఎందుకో పాలు తాగాలనిపిస్తుంది అనేసి అన్నాడు. సర్లే అని చెప్పేసి వాడికి వేడిగా పాలు చేసి ఇచ్చేసాను. చక్కగా వాడు రసకులతో తినేశాడు. ఇంకా
ఇంకా చెప్పాను కదా shopping కి వెళ్ళాలని, అందుకే బయలుదేరామన్నమాట. అంటే హెవీ shopping అంటూ ఏం లేదు. పాపకు వచ్చేసి చెప్పులు కావాలంది, అంటే బూట్స్ కావాలంది. ఆ బూట్స్ చూద్దామని వెళ్ళామన్నమాట. ఇంకోండి ఇటువంటి బూట్స్ కావాలని చెప్పేసి అంది. అంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోవడం అయిపోవడం వల్ల ఎక్కువ కలెక్షన్ లేదు, వన్ ఆర్ టూ ఉన్నాయన్నమాట. అందులో ఇది నచ్చిందని చెప్పింది, కాకపోతే వాళ్ళ డాడీకి ఇది నచ్చలేదు, అందుకే తీసుకోలేదు, వేరే తీసుకుంది. నేను ఒక షూ తీసుకున్నాను, ఇంకంతే. అక్కడ shopping అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి డీమార్ట్కి వచ్చాము. అంటే కొన్ని స్నాక్స్ అలా పట్టుకొని వెళ్ళాలి కదా, ఈసారి వెళ్ళేది ట్రైన్లో వెళ్తున్నాం అనమాట. ట్రైన్లో తినడానికి అవన్నిటికి కావాలి కదా, అక్కడ కూడా కొన్ని బ్యాగ్లో పెడదామని చెప్పేసి కొన్ని స్నాక్స్, బిస్కెట్స్ ఇవన్నీ ఇలా తీసుకున్నాను అనమాట. ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.
మళ్ళీ రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.